జై గురుదేవ్. ప్రాణాధారమైన జీవనాధారమైన శ్వాసక్రియ మన ఆయుష్ను పెంచుతుంది, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ప్రాణాయామంలో ఒక ముఖ్యమైనటువంటి విషయం మనం తెలుసుకుందాం. నిరంతరము సర్వకాల సర్వావస్థలలో నీ ప్రమేయం లేకుండానే శ్వాసక్రియ జరుగుతున్నది, తాళలయాత్మకంగా జరుగుతున్నది. మొదటి పాఠం ఏంటంటే ఆ లయకు విఘాతం కలగకుండా మనం చూసుకోవటం. రెండవది, శ్వాసలో ఉచ్ఛ్వాసము నిశ్వాసము ఉంటాయి కదా, ఆ నిడివిని పెంచటం. ఓకేనా? ఈరోజు తెలుసుకుందాం. శ్వాసక్రియకు అనుగుణంగా ఉన్నటువంటి అవయవం ఏది బంగారు? ముక్కు, నాసిక. మొదటి రోజే చెప్పుకున్నాం. నాసిక రంధ్రాలు గనక మనం పరిశీలించినట్లయితే లోపల రోమాలు ఉంటాయి, వెంట్రుకలు ఉంటాయి కదా. చూడండి, బయట వాతావరణంలో దుమ్ము ధూళి కణాలు ఉంటాయి. అట్లాంటి గాలి లోపలికి వెళ్ళింది అనుకోండి, మంచిదా మనకి? కాదు కదా. అందుకు ఆ దేవదేవుడు చక్కటి ఫిల్టరేషన్ పాయింట్స్ అన్నమాట. ఒకవేళ అది కూడా దాటి లోపలికి వెళ్తే ఈ భాగంలో ఒక తరళ పదార్థం, అంటే జిగురుగా ఉన్నటువంటి ఒక పదార్థం ఉండి ఆ రేణువులు అక్కడ అంటుకుంటాయి. మనం అప్పుడప్పుడు క్లీన్ చేస్తే ముక్కు పొక్కులు వస్తాయి కదా. అది కూడా దాటి లోపలికి వెళ్తే ఇక్కడ ఇద్దరు రక్షక భటులు ఉంటారు, టాన్సిల్స్. అంటే చూడండి, అంత చక్కగా ప్యూరిఫై చేయబడినటువంటి గాలి లోపలికి వెళ్ళి నీ ఊపిరితిత్తులలో ఉన్నటువంటి ప్రతి గాలి గదిని కూడా ప్రాణశక్తితో నింపుతుంది. అర్థమవుతుందా బంగారు?
రెండవది, బయట వాతావరణంలో ఉష్ణోగ్రత మారిపోతూ ఉంటుంది. వర్షం పడితే ఒకలా ఉంటుంది కదా, చలిగా ఉంటే ఒకలా ఉంటుంది, మంచి ఎండ ఎక్కితే ఒకలా ఉంటుంది. కానీ మన శరీర ఉష్ణోగ్రత ఎప్పుడు 98.4 స్టాండర్డ్ కదా ఫారెన్ హీట్. ఇక్కడ నుంచి శ్వాస ఆ పైన వంపు తిరిగి శ్వాసనాళం గుండా శ్వాసకోశంలోకి ఊపిరితిత్తులలోనికి వెళ్ళేటప్పటికీ మన శరీర ఉష్ణోగ్రతకి అనుగుణంగా మారిపోతుంది. దేవునికి వేనవేల కృతజ్ఞతలు చెప్పుకోవాలి కదా. గుడ్. కాబట్టి ప్రాణాయామానికి అనుగుణంగా ఉన్నటువంటి అవయవం ముక్కు. ఒక గురక పెట్టేవాడు మాత్రమే నోటును ఉపయోగిస్తాడు, అవునా? ప్రాణాయామంలో అసలైన పాఠం హిమాలయ గురు పరంపర మనకి ప్రసాదించినటువంటి అత్యద్భుతమైనటువంటి ఒక విధానం ఉన్నది. శ్వాస నాసిక ద్వారానే జరుగుతుంది, కానీ కంఠమూలాన్ని ఆధారంగా చేసుకొని అది మనం నిర్వహించగలిగితే గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. మనకి పంచభూతములు, పంచతన్మాత్రలు, పంచేంద్రియములు, జ్ఞానేంద్రియాలు, పృథివీ ఆపస్తేజో వాయురాకాశ అని పంచభూతాలు కదా చెప్పుకున్నాం. అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. పంచతన్మాత్రలు శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాదులు అని అంటారు. అంటే ఆకాశానికి శబ్దం, తదనుగుణమైనటువంటి అవయవం మనకి ఇంద్రియాల్లో చెవి. ఒక్క వినగలిగేవాడు మాత్రమే మాట్లాడగలడు. అందుకే మీరు చూడండి, డఫ్ అండ్ డమ్ రెండు ఉంటాయి.
ఇక్కడ మనకి షట్ చక్రాల్లో విశుద్ధి చక్రం అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఈ విశుద్ధి చక్రాన్ని మనం యాక్టివేట్ చేయాలి. మామూలుగా మీకు సైన్స్లో అయితే ఇక్కడ థైరాయిడ్ గ్లాండ్ ఉంటుంది, ఆ లోపల పారా థైరాయిడ్ గ్లాండ్ ఉంటుంది. థైరాయిడ్ మీ శరీరంలో మెటబాలిజం అంటారు, అంటే జీవక్రియలు ఒక చక్కని సమత్వ స్థితిలో జరిగేటట్టు చేస్తుంది. తీసుకున్న ఆహార సారము అన్ని భాగాలకి చక్కగా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. అది ప్రాబ్లం కనుక వచ్చింది అనుకోండి, హైపోథైరాయిడిజం లేకుంటే హైపర్ థైరాయిడిజం అంటే లీన్ అయిపోతారు, సన్నగానన్నా అయిపోతారు, లేకుంటే లావ్ అన్నా అయిపోతారు. మీకు తెలిసిందే కదా, ఓకేనా? Master E.K గారు ఈ శ్వాసక్రియని మనం గనక చేసినట్లయితే మనం ఎట్లా చేయాలి అంటే దానికి 4 స్టెప్స్ చెప్పారు master. Slow, soft, deep, uniform breath. Slow అంటే నెమ్మదిగా, సాఫ్ట్ అంటే చాలా చాలా మృదువుగా సున్నితంగా అని, డీప్ అంటే లోతుగా అంటే దీర్ఘంగా, యూనిఫామ్ అంటే ఉచ్ఛ్వాసానికి ఎంత సమయం పడుతుందో నిశ్వాసానికి కూడా అంతే సమయం. అర్థమవుతుందా బంగారు? మనకి సహజంగా జరుగుతున్న శ్వాసలో ఉచ్ఛ్వాసము నిశ్వాసము రెండే కదా ఉన్నాయి, ఇంకేమైనా ఉన్నాయా కదా? ఆ ఉచ్ఛ్వాసం యొక్క నిడివి పెంచుతాము, నిశ్వాసం యొక్క నిడివి పెంచుతాము. అందుకే మాస్టర్ గారు ఏమన్నారు, డీప్. సైంటిఫిక్గా కూడా ఇది చాలా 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 ఇంపార్టెంట్. మనకి యోగ శాస్త్రంలో నాభికందము అంటారు. ఇక్కడ నుంచి దశనాడీ ప్రవాహాలు ప్రయాణం చేస్తాయి, దశనాడులు. ప్రాణాయామంలో మనం చెదిరిపోయినటువంటి దారులు అంటే నాడీ ప్రవాహ మార్గాలను తిరిగి సరిచేస్తాం బంగారు.
మాస్టర్ గారు చెప్పిన విధంగా మనం ఇప్పుడు ప్రాక్టీస్ చేద్దాం. జై గురుదేవ్.
ఓకే, మనం ఇది ఒకటి గుర్తుపెట్టుకుందాం. కంఠమూలాన్ని ఆధారంగా చేసుకొని శ్వాసని వదలటం తీసుకోవటం మనం చేద్దాం. ఓకేనా? ఒక సుతిమెత్తని రాపిడి అంటే మీరు శ్వాస తీసుకునేటప్పుడు ఆ శబ్దం రాకపోయినా శ్వాసని వదిలిపెట్టేటప్పుడు సుతిమెత్తని రాపిడి కలుగ చేస్తూ మీరు వదలాలి. ఒకసారి చూడండి. నేర్పిస్తాం మీకు ప్రతి ఒక్కరికి. నేను దగ్గరికి వచ్చి దీని గురించి చెప్తాం. ముందు మీరు థియరీ వినాలి.
పైకి లేపు. లేపు ఇంకా. ఇంకా లేపు, ఇంకా ఇంకా లేపుకోండి పైకి కావాలంటే.